ఆరాధనం ఆరాధనం ఆరాధనం. అంధలోక ఆంధులకు అభయదాత శరణముని.
ఉమ్. అటు పోయారు, అక్కడ పోయారు. ఏది అదే రెండో చెయ్యా? తిను ఇక తిను. ఇంకా నాన్న దగ్గర కనుక్కొని తీసుకో, ప్లేట్ పడిద్దేమో.
వద్దు.
ఏ వేపించుకో.
ఆహా, వద్దు.
తిను తిను.
చికెన్ వద్దు.
సాంబార్ సాంబార్ మరి.
నేను మరి ఒకటి తిను. కాలుతుందా? ఇది కూడా తీసుకోలే, నాది కూడా వేసుకుంటావా? తిను,
సాంబార్ వేయించానా? ఒట్టి దాకా కాదు మేడం, వాళ్ళు సాంబార్ వేయించుకో పులుసు.
నంచుకో.
పోదాం పండి, ఇంటికి పోదాం.
తీసుకున్నావా?
ఇంటికి పోదాం పండి.
ఎన్ని ఐస్ క్రీములు లక్కీ? ఏడి లక్కుదా?
పోదామా ఇంటికి?
గోడల
ఆడుకో ఆడుకో మరి. తీసేస్తే నేను తీసే నేను తీసేస్తే కింద పడి.
వాళ్ళు ఎటో వెళ్తున్నారులే, నీకెందుకు?
ఏంటిది? ఆరెంజా? ఆరెంజ్, మ్యాంగో, ఆరెంజ్ ఇది నాకెందుకు తెలియదు, మ్యాంగో.
జేబులో పెట్టుకుంటావా వాగ్దానాలు?
ఎట్టి
పడతావు. ఏ పండగ అండి ఈ పండగ?
వనభోజనాలు
వనభోజనాలా? కొత్త సంవత్సరం అప్పుడు చేస్తారా వనభోజనాలు అండి? మేము మామూలుగా హాయ్ చెప్పండి రా. చూడు. అరే సాయి, లక్కీ ఏడ్రా? లక్కీ
ఉండలే, ఏడే ఉండ.
అరే మీ అందరం చెప్పి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పండి రా, ఒకటి షార్ట్లో పెడతా. ఇంకెళ్దారా అండి, పోదారా? ఇంకెన్ని నిమిషాలు అయ్యా పద్దాకు?
కాదు, అటు పోతావా, అటు తీసుకుంటావా భోజనాలకి వెళ్ళి, లేకపోతే అటు రాని
ఇంకేటు ఇంకెవరున్నారా? ఎవరున్నారు?
నీకెళ్ళే తీస్తావా? అటు వెనక నుంచి వెనక నుంచి తీయాలి, వెనక రావట్లేదా?
ఏడా ఇటే తీస్తున్నా.
అప్పుడు జనం మొత్తం కవర్ అవుతారు. అటు కూడా భోజనాలకి వెళ్ళి కూడా అటు తీయ, అటు ఒక రౌండ్ తీ.
దా నువ్వు కూడా రా. దా లక్కీ రారా
మేము
లక్కీ దా లక్కీ ఉంటావా? ఎవర్రా? ఏ రా
ఉంటే ఉండు మరి,
లక్కీ, మనం పోతారా? వాడు ఏడే ఉంటాడు. ఉంటావా? మేము పోతున్నాం.
ఉంటావా? ఉండు మరి,
బట్టలు నిండా పోసుకోకాక, అది ఎందుకు అట్ట పోసుకుంటున్నావు? రంగు రంగు ఇది తెల్ల సొక్క అసలు అది. మేము వెళ్తున్నామేగా.
రా మరి, పండి పోతాడు భోజనాలకి వెళ్ళి వెనక నుంచి వెనక్కి మీద తీస్తే మొత్తం కవర్ అవుతారు.
ఇదంతా తీస్తే ఇది ఒకటి తీస్తే ఇది ఒకటి పెట్టవచ్చు, పర్ణశాల పండుగ మా ఊర్లోనని చెప్పేసి పండ పెట్టవచ్చు.
అది ఎత్తున పెట్టవచ్చు, అది అది కిక్కులు పెట్టవచ్చు.
లక్కీ అరే ఓ కొట్టుకో, అటు ఉరుకుతాను. చూడండి ఇది కొత్త సంవత్సరం మామూలుగా మాకు తోటలలోని పర్ణ దా వాడటే పోతురా అని వచ్చినవా? అవే నిన్ను
చూస్తే లేరు వదినా, పడి
లే, ఇప్పుడే మేము ఇందాకే వచ్చినాం.
ఏ కట్టిపోతాడా
ఆడ బాగా చర్చికి వెళ్ళి వచ్చిన వీడికి. మేమేనాయం మీ ఇద్దరం తెస్తున్నా ఇప్పుడే లాస్ట్.
వేసినప్పుడల్లా.
న్యూ ఇయరేనా? ఏం చదువుతావు అంట?
ఏం లేదు చేస్తున్నా తినాలనే.
పెట్టు యూట్యూబ్లో పెట్టు. ఒకసారి అన్న హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు వదిన.
<laughs> ఇంటికి వచ్చినవే.
వచ్చా లేరు.
ఆహా.
అటు పోతుంటే అటు నుంచి వస్తున్నారు ఏమో.
ఇగో ఓకేనా, మనకి ఇప్పుడు మనకు వచ్చిద్ది అంతేనా?
అంతే కానీ పిల్లగాడు అడిపోయిందిగా.
పోనీ ఆటోలు అండర్లు వత్తలు ఆడే దా
ఎవరున్నారు వాళ్ళది జనాలది మనం వెనకబెట్టేసి వెనకబెట్టి
మనం కూడా కాని రావాలా ఇందులోని జనంలోని పిల్లకలే.
చూడు మొత్తం రంగు అది ఐస్ రంగే కదా.
ఇబ్బే
ఎట్లా కావాలంటే
నేను కింద పడతా.
ఇంకా చూసినావుగా వనభోజనం.
వనభోజనాలా? వనభోజనాలేనా? జనం వచ్చేళ్ళు వస్తుంటే ఎల్లోళ్ళు వెళ్తున్నారు.
అటుది అటుది అటుది
ఆ జరిగిపోతారు ఒకసారి అట్ట. ఏమన్నా అంటారేమోనని నాకు భయం అయ్యి ఏమన్నా అంటారేమోనని
పిల్లగాడు ఆగా ఎవరు అంటారు? ఎవరు అంటారు? ఎవరేమంటారు? ఎవరు ఏమంటారు?
పెదనాన్న నడిపిస్తాను. పోవాలి ఇప్పుడు మీరు, నడవండి.
కానీ
మిమ్మల్ని చూసుకునే వస్తాం పండి.
అటు అడిగా
ఆటో అడిగిన ట్రాక్టర్కి వెళ్ళి అబ్బాయిలు ఇటు ఇటు ఇటు.
ఇటు
ఓ అమ్మో కింద పడితే మా గుచ్చుకుంటారు అయ్యి మండలో. మీ బ్యాచ్ ఎప్పుడైనా మేము ఫోన్లో చూసుకుంటాం అన్నమాట మీ ముగ్గురిని ఎప్పుడైనా.
అటు
పండి.
తాగు తాగు ఏది పండి పండి.
ఎవరు ప్రిన్సిపల్ కూడా వచ్చిందా? మీ నలుగురిని ఫోన్లో చూసుకోవచ్చు అప్పుడప్పుడు. పండి నడవండి, నడవాలి. అడుబా అడుబా నువ్వు అడుబోతే నీ అమ్మ నేను వస్తా నిద్రకుండా. అబ్బాయి కింద పడితే మండలు గుచ్చుకుంటాయి అబ్బాయి. ఈ చూడు ఈ ఓ గుచ్చుకుంటే కింద చూసి నడవండి మీరు.
అరే రాయా ఉంటే ఉంటే వాళ్ళమ్మంటాను ఉండు.
దాలకి నువ్వు మా ఎమ్మడు బానాడు. ప్రవీణ్ బాండ్రా, మీరు బాండ్రా, మీ ఇద్దరు బండి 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 బండి.
ఏంట్రా
మళ్ళీ ఏంట్రా నువ్వు బా, నువ్వు బా లక్కి,
నువ్వు నా ఏమంటా నువ్వు నా ఏమంటా
నువ్వు బా డాడీ అమ్ముడు బా. ఓ అన్నం తినే కాడ పోతావేరా?
నేనే తినలే. నిన్ను నేను అడిగి మనిషిని.
ఓహో ఇంకేడికి రా అటు పడిపోతున్నావు?
నడువురా, బండి వస్తున్నాడు. అమ్మ వచ్చింది, నడువు పోయి.
ఇంకేడికి లక్కి ఎంత దూరం? జనం లేని కాడికి పోతావా? రోడ్డు ఎక్కుతావు అయితే మరి. అటుపో
మరి బండి వేసుకొని పోదాం మన బండి
అటుపో.
కుదరపోరా.
తాతలు రా.
ఇక కానీ
నడుము చేతులు పెట్టి ఒక పుట్టు ద అమ్మాయి, ఒక పుట్టు ద దీన్ని
ఎవరిని
దీన్ని తిని
ఐస్ క్రీమ్ కదా తింటావా? కాదు నువ్వు ఆవద్దు
తిడతాడు తిడతాడు
తింటావా నువ్వు? నువ్వు
ఇట్రా ప్రిన్సీ,
వచ్చిందో వచ్చింది
ఆమె
ఏ ప్రిన్సీ
వచ్చింది.
రే మీకు ఎప్పుడు తిరగబెట్టిద్దా ఈ జలుబులు? మరి ఐస్ క్రీములు ఏమైనా తింటున్నారు? హాస్పిటల్ చుట్టూ తిరగాలేక.
అసలు ఎంతమందిలోని నాయనమ్మ పెదనాని అని వచ్చి గుడ్డ పట్టి
బాయ్ నేను పోతానులే కానీ తర్వాత రండి, నిదానంగా రండి రండి.
అమ్మ నేను వస్తా.
ఏయ్ ఏయ్ పడిద్ది, ఏయ్ ఏయ్ పడిద్ది బాయ్.
దా ఫోటో తీస్తారా ప్రిన్సీ?
చేసిందటమ్మా. పించి ఓ పించమ్మా, పెద్ద ఫోటో తీసిద్దటే, ఫోటో తీస్తాడట్రా, ఫోటో తీసిద్దట్రా. కెమెరాలో చూసుకుంటానికే నేను ఫోటో తీసిద్దట.
నాకు నాకు అసలుకే వద్దు నాయన.
ఆ ఫోటో తీసిద్దారా అమ్మ. ఏంటది జనం ఉన్నారు. ఏడు మరీ ఎక్కువ వచ్చారు. ఏడే రారనుకున్నారు, ఏడే ఫుల్లుగా వచ్చారు. ఫుల్లుగా వచ్చారమ్మ జనం. మాకు ఆడ ఎదురైనారు. నేను అక్కడ బస్సు వద్దంటే రాదు జనం మొత్తం మాకు ఎదురైనారు. ఏమొచ్చారు జనం? మగోళ్ళు రెండు బారు రెండు బారు రెండు బారు లేదు.
అట్లే అట్లే అన్న.
పించమ్మ పిలిస్తే రావే. నాని ఆమె వచ్చి చెంగు పట్టుకొని గుంజుతుంది వాళ్ళ. నేను పెట్టుకుంటున్నాను ఆటోలు ఎక్కించి రావచ్చు కదా. ఒక్కరోజేగా, ఒక్కరోజు ఆడంటే నువ్వు
ఇప్పుడు ఆడబోయిద్ది రండి. ఆడరా వచ్చేలక పోవచ్చు.
బాగా ట్రాక్టర్ని పోనీయండి.
అన్నీ అర్థం రారా నువ్వు. ఏయ్ ఆడరా పోయినా పొద్దురు కానీ అదే అర్థం అవుతుంది.
కుర్చీ ఇట్లా ఉందమ్మా.
ఇంకెళ్తున్నామండి, ఇంటికైతే వెళ్తున్నాం మేము. చూడండి, మేమైతే అసలు ఎప్పుడూ లేము, ఫస్ట్ టైం అండి నేను ఉంటాం ఇక్కడ. ప్రతి సంవత్సరం వనభోజనాలు జనవరి ఫస్ట్ రోజు అంటే ఇవాళ మేము ఉందాంలే అని చెప్పేసి ఉన్నాం, వెళ్తే వచ్చినాం. చూడండి, ఎక్కేనా?